We want justice! We want justice! We
municipal కార్మికుల ఐక్యత! మున్సిపల్ కార్మికుల ఐక్యత! మున్సిపల్ కార్మికుల ఐక్యత! We want justice! We want justice! Municipal కార్మికుల ఐక్యత! మున్సిపల్ కార్మికుల ఐక్యత! మున్సిపల్ కార్మికుల ఐక్యత! We want justice! We want justice! We want justice! We want justice! Municipal కార్మికుల ఐక్యత! మున్సిపల్ కార్మికుల ఐక్యత! మున్సిపల్ కార్మికుల ఐక్యత! ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత! ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత! ఎస్ఎస్ఏ ఉద్యోగుల ఐక్యత! అంగన్వాడీల ఐక్యత! అంగన్వాడీల ఐక్యత! మున్సిపల్ కార్మికుల ఐక్యత! పారిశుద్ధ్య కార్మికుల ఐక్యత! పారిశుద్ధ్య కార్మికుల ఐక్యత! పారిశుద్ధ్య కార్మికుల ఐక్యత! పారిశుద్ధ్య కార్మికుల ఐక్యత! We want justice! We want justice! We want justice! We want
justice! Thank you, dear comrades. SSA JAC నాయకులు వచ్చి మాట్లాడుతున్నారు, చెప్పండి.
అందరికీ ఉద్యమాభినందనలండి. ఈరోజు మనం సమ్మె బాట పట్టడానికి కారణం ఎవరంటే పాలక వర్గం అని ఈరోజు మనల్ని పాలిస్తున్నటువంటి పాలక వర్గం యొక్క అనైక్యత అని మీ అందరికీ సెలవు తీసుకుంటాం. అంటే ఈరోజు అంగన్వాడీస్ కానివ్వండి, అలాగే పారిశుద్ధ్య కార్మికులు కానివ్వండి, సమగ్ర శిక్ష ఉద్యోగస్తులు కానివ్వండి, ఎవరైనా సరే మీరు చిరు ఉద్యోగులు, అతి తక్కువ జీతంతో పనిచేస్తున్నటువంటి వారు. మీరు న్యాయమైన డిమాండ్లు, భారతదేశం యొక్క అత్యున్నతమైనటువంటి న్యాయస్థానం సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఏమిటి? తీర్పు సమాన పనికి సమాన వేతనం. మిమ్మల్ని ఏమడిగామండి మేము? మీ ప్రభుత్వాన్ని ఏమడిగాము? సమాన పనికి సమాన వేతనం. అది ఎవరు చెప్పారు? అత్యున్నతమైనటువంటి న్యాయస్థానం అయినటువంటి సుప్రీంకోర్టు ఇచ్చారు. ఆ సుప్రీంకోర్టు తీర్పునే మేము అమలు చేయమంటున్నాము. ఎవరు? అంగన్వాడీ టీచర్లు అవనండి, పారిశుద్ధ్య కార్మికులు అవనండి, సమగ్ర శిక్ష ఉద్యోగస్తులు అవనండి, ఇంజనీరింగ్ విభాగం వారు అవనండి, ఎవరైనా సరే. ఏమండి, మేము బతకొద్దా? మేము బతకాలి కదా. మీరు ఎప్పుడో పెంచినటువంటి జీతాలు, మీరు ధరలు పెంచడం మానేశారా? మానలేదు కదా. ధరలు పెంచారు, మా మీద ట్యాక్సులు పెంచారు, పెంచారు కదా. మరి దాని అనుగుణంగా శాలరీస్ పెంచాలి కదా, పెంచాలి కదా. మాకు సిఎఫ్ఎంఎస్ అకౌంట్ ద్వారా మీకు జీతాలు ఇస్తున్నామంటున్నారు. సిఎఫ్ఎంఎస్ అకౌంట్ ద్వారా ఇచ్చేవారు గవర్నమెంట్ ఉద్యోగస్తులని మీరు అప్పులు తెచ్చుకుని కాడ ఇంతమందికి మేము ఈ ఆంధ్రప్రదేశ్ లో గవర్నమెంట్ ఉద్యోగస్తులకి ఇస్తున్నాము అని మీరు చూపించుకుని ఈ రాష్ట్రాన్ని పాలించడానికి ఇంకో పనికి ఇంకో పనికి మీరు అప్పులు తీసుకొస్తున్నారు. మీరు మాకు సిఎఫ్ఎంఎస్ ఇస్తున్నారు. సిఎఫ్ఎంఎస్ ద్వారా ఎంత ఇస్తున్నారు మీరు? 14,000 రూపాయల నుంచి 20,000 రూపాయలు ఇస్తున్నారు. శ్రమ దోపిడీ చేస్తున్నారు. దీనివల్ల మాకు రేషన్ కార్డు లేకుండా పోయింది. రేషన్ కార్డులు మా తల్లిదండ్రులు ఎవరైనా ఉంటే వాళ్ళకి పెన్షన్ కట్ అవుతుంది. ప్రభుత్వ పథకాలు, ఇంటి స్థలం వస్తుందా, హౌసింగ్ లోన్ వస్తుందా? కనీసం మా బిడ్డల్ని చదివించుకోవటానికి అమ్మ ఒడి కూడా ఇవ్వట్లేదు. ఈ విధంగా మా శ్రమ దోపిడీ చేయవచ్చు. ఈ రోజు ఒక రోజు కూలి తన కూలి పనికి వెళ్తే 700 నుంచి 1000 రూపాయల దాకా తెచ్చుకుంటాం. అవునా కదా? 700 నుంచి 800 రూపాయల దాకా తెచ్చుకున్నాం. పైగా సాయంత్రం అయ్యేటప్పటికి ఇచ్చేయాలి. ప్రొద్దున వెళ్ళిన సోదరుడికి టీ టిఫిన్ ఇవ్వాలా, మళ్ళీ టీ ఇవ్వాలా. అవునా కదా? మాకేమిస్తున్నారండి? మాకేమిస్తున్నారు? ఆ శ్రమ దోపిడీ చేస్తున్నారు. మీ ఇచ్చే సరైనటువంటి కార్మికుడికి ఇచ్చినటువంటి జీతమైనా మాకు లెక్క వస్తుందా? లేదు. కాబట్టి మేము అడిగినటువంటి కోరికలు న్యాయమైనటువంటి కోరికలు, భారత అత్యున్నతమైనటువంటి న్యాయస్థానం తీర్పిచ్చినటువంటి కోరికలు, సమాన పనికి సమాన వేతనం అడుగుతున్నా. దయచేసి పాలక పక్షమైనటువంటి ప్రభుత్వాలు ఖచ్చితంగా ఖచ్చితంగా దీని అమలు జరిపి మాకు న్యాయం చేస్తారని కోరుకున్నాం. Thank you సోదరులారా, thank you.